హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను బొబ్బరి పప్పుతో బొబ్బరి పునుకులను ఏ విధంగా వేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈవినింగ్ టైంలో చాలా క్విక్గా, సింపుల్గా, ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి పునుగుల్ని. ఇప్పుడు మనం బొబ్బరి పునుకులను ఏ విధంగా వేసుకోవాలో చూసేద్దాం పదండి.
బొబ్బరి పునుకులు వేసుకోవడానికి ఈ గ్లాసుతో 2 గ్లాసులు బొబ్బరి పప్పుని తీసుకున్నానండి నేను. తీసుకుని 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగి 2 గంటల పాటు నానబెట్టుకున్న పప్పు అండి ఇది. ఇప్పుడు ఈ పప్పుతో ఏ విధంగా బొబ్బరి పునుకులు వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ లేకుండా బాగా వాటర్ మొత్తం వంచేసేయాలండి. ఈ పప్పుని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి పప్పుని. బొబ్బరి పప్పుని ఈ విధంగా మిక్సీ పట్టుకుని చూసారు కదండి, ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. అసలు వాటర్ పోయిన అవసరం లేదండి, బాగా నానింది కాబట్టి. వాటర్ పోస్తే జోరైపోయి మళ్ళీ మనకు పునుకులు మంచిగా రావు, ఆయిల్ పీల్చేస్తాయి. అసలు ఏ వాటర్ వేయని అవసరం లేదు, ఇలా చేసుకుంటే సరిపోతుందండి. దీంట్లో ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేస్తున్నానండి, మీరు మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని, ఒక ఉల్లిపాయని నేను ఇలా పొడుగ్గా చీరుకుని కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కని చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాను, ఈ ముక్కను కూడా దీంట్లో వేసుకోవాలండి. 3 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. ఒక రబ్బ కరివేపాకుని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఈ కరివేపాకుని కూడా దీంట్లో వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. మొత్తం కలపాలండి కలిసేలాగా. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండితో బొబ్బరి పునుకులను ఎలా వేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని పెట్టుకున్నానండి కడాయిని. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు దీంట్లో ఈ విధంగా పునుకుల కింద వేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా పునుకుల కింద వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చూసారు కదండి, పైకి తేలాయి. ఇప్పుడు ఈ పునుకుల్ని రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. అన్ని వైపులా ఈవెన్గా కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి.
ఇదిగోండి, అన్ని వైపులా మంచిగా వేగాయండి పునుకులు. ఇప్పుడు ఈ బొబ్బరి పునుకుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా మంచిగా వేగాయి కదండి. ఈ విధంగా మొత్తం పునుకులన్నింటినీ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండి అంతా కూడా పునుకుల కింద వేసుకోవాలండి. చూసారు కదండి, బొబ్బరి పునుకుల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించాను కదా మీకు. ఇవి చాలా క్రిస్పీగా, చాలా గుల్లగా, చాలా బాగా వచ్చాయండి. ఇదిగోండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.